ఏమీ లేకపోవచ్చు, కానీ విశ్వాస నేత్రాలతో మనం కనుక ప్రభు వైపు చూడగలిగితే దేవుడిస్తున్న మాట ఏంటి చెప్పమంటారా? ఇవేమీ లేకపోవచ్చు మన దగ్గర, ప్రస్తుతం మన దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ ఒక మాట చెప్పమంటారా? ఎప్పుడైతే మనం దేవునిలో ఆనందించగలుగుతామో, ఎప్పుడైతే దేవునిలో మనం సంతోషించగలుగుతామో, దేవుడు మనల్ని ఎక్కడ ఉంచుతాడంటే తెలుసా? ఉన్నతమైన స్థలాల మీద ఉంచుతాడంట. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువచేయును. నన్ను అన్న దగ్గర మనందరం చదువుకోవాలి. మనందరినీ దేవుడు ఎక్కడ నడిపిస్తాడంట? ఉన్నత. ఎప్పుడు నడిపిస్తాడు? ఎప్పుడు నడిపిస్తాడు? మనం ప్రభులో ఆనందించాలి. ఎప్పుడు ఆనందించాలి? ఏమీ లేనప్పుడు, కష్టమైన పరిస్థితిలో, నిరాశ సమయంలో మనం ఎవరి వైపు చూడాలి చెప్పమంటారా? దేవుని వైపు చూడాలి. ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో దేవుడు మనకున్న స్థితిగతులకి, అంటే బియాండ్ our expectations, మనం వాటిని మనం ఊహించలేని వాటికంటే కూడా దేవుడు మన ఉన్నతమైన స్థానానికి మనకి మనల్ని తీసుకెళ్తాడు. మనం రీచ్ అవ్వలేమన్నమాట. మన ఎక్స్పెక్టేషన్స్కి హైగా దేవుడు మనల్ని తీసుకెళ్తాడు ఉన్నతమైన స్థానానికి. ఒక వ్యక్తిని దేవుడు అలా తీసుకెళ్ళాడు. ఆ వ్యక్తిని చూపించి ఈ దినం వాక్యాన్ని ముగించుకుందాము. రండి, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం దగ్గరికి రండి. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము అరవై మూడవ వచనం చూద్దాం. చూడండి, ఇరవై నాలుగు అరవై మూడవ వచనం. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. చాలండి. సాయంకాలమున ఇస్సాకు ఏం చేస్తున్నాడంట? పొలములో ధ్యానిస్తున్నాడు. నేను మొట్టమొదటిగా చెప్పాను, దేవుని సన్నిధిలో మనం కీర్తనలు పాడాలి. సాయంకాలము అంటే మనకి ఏదైనా సమయం ఉందనుకోండి, మనం దేవుని సన్నిధిలో ఏం చేయాలి చెప్పమంటారా? ఆనందించాలి, ప్రార్థించాలి. ప్రెసెంట్ డేస్ ఎలా ఉన్నాయంటే, కొంచెం టైం దొరికితే కొంచెం టైం దొరికితే మనం చేసే పని ఏంటి చెప్పమంటారా? సెల్ ఫోన్ వాడతాం. ఇస్సాకు పొలములో ధ్యానించడం నేర్చుకున్నాడు. ధ్యానించడం అంటే అర్థం ఏంటంటే దేవునితో గడపడం నేర్చుకున్నాడు. అక్కడ హబక్కూకు ఎలా అయితే అన్నాడో, నా దేవుని యందు నేను ఆనందిస్తాను, నా రక్షణకర్తని యందు నేను ఏం చేస్తానంటే సంతోషిస్తాను. ఇస్సాకుకి అక్కడ సంతోషించే సమయం కాదు. ఏంటో చెప్పమంటారా? ప్రెసెంట్ డేస్లో యవనస్తులు ఇది వరకు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాక నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటుందో, నాకు ఇలాంటి అమ్మాయి రావాలి అని ఆలోచించాను. కానీ ప్రెసెంట్ డేస్ ఎలా ఉన్నాయో చెప్పమంటారా? పన్నెండు సంవత్సరాలు వచ్చేటప్పటికే నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటుంది అని ఆలోచించే సిచ్యువేషన్లో ఉన్నారు పిల్లలు ఇప్పుడు. నిజంగా చెప్తున్నాను, ఒక ట్వెల్వ్ ఇయర్స్కి రీచ్ అవుతుంటే వాళ్ళ ఏజ్ ట్వెల్వ్ ఇయర్స్.